కోర్టు అంటే వాళ్ళ నీచమైన రాజకీయం తీసుకొని అది చేయకుండా అక్కడ ప్రాంతంలో ప్రజలకు ఇబ్బంది పడుతుంటే మనం జనరల్ ఫండ్స్ పెట్టి టెండర్ పెడితే టెండర్ వాటా వేసుకొని అది మళ్ళీ జరగకుండా పోటీ అంటే వర్కులు చెయ్యరు చేసే వాళ్ళకి వచ్చి కోర్టుకి వెళ్ళి

బిల్డింగ్ లేకుండా ఉంటే ఈ రోజు అద్భుతమైన మున్సిపల్ ఆఫీస్ అలాగే మా మున్సిపాలి అవసరమైన పార్కుని ఆల్రెడీ వన్ ఇయర్ ముందే ఓపెన్ చేయడం జరిగింది అలాగే పాపులేషన్ పెరుగుతున్నారు స్మశానాల కేసులు లేవు అనేది ఎలక్ట్రిక్ ఈ రోజు పూర్తి చేశాం నాలుగైదు రోజులు అది కూడా ఓపెన్ చేయబోతున్నాం ఈ రోజు ఆ ఎలక్ట్రిక్ ఇగ్నేషన్ మొత్తం కూడా మన రేణిగుంటలో మేము చూసుకుంటారు ఆనంద ధామం వచ్చింది ఆ విధంగా శ్మశానం ఒక భయం ఒక వైరాగ్యం ఒక అసహ్యం అనేది లేకుండా అక్కడికి కూడా ప్రశాంతంగా వెళ్ళి ధ్యాన కార్యక్రమం చేసుకునే విధంగా అద్భుతంగా అది కూడా చేసిస్తున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం అలాగే ఆశ్రమాన్ని కూడా చాలా అద్భుతంగా కట్టడం జరిగింది మన అంజాద్ భాషా గారు జట్కే గారు వచ్చి షాక్ అయ్యారు ఇది గవర్నమెంట్ బిల్డింగ్ ప్రైవేట్ బిల్డింగ్ అని అంత అద్భుతంగా మా చాలా గారు వచ్చిన వాళ్ళు డిప్యూటీ సీఎం అయిన నుండి కూడా ఆయన ఓపెన్ గా చెప్పడం అనేది ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఒక చిన్న టౌన్ లో తక్కువ ముస్లిమ్స్ ఉన్న ఏరియా అయినా కూడా ఈరోజు అంత అద్భుతంగా మనం కట్టగలుగుతున్నాము అంటే మీరు నన్ను రెండు సార్లు గెలిపిస్తే జగనన్న నన్ను మంత్రిగా ఆశీర్వదించాక ఇక్కడికి కావాల్సిన ప్రతిదీ కూడా కోరిన వెంటనే జగనన్న మనకు చేసిస్తున్నాడు కాబట్టి మనం చేసుకోగలుగుతున్నాం అభివృద్ధిని ప్రోత్సహించాలి మన నియోజకవర్గాన్ని బెస్ట్ నియోజకవర్గంగా ఈ చిత్తూరు జిల్లాలో కాదు రాష్ట్రంలోనే తీర్చిదిద్దుకోవాలి అంటే మూడవసారి కూడా